హాయ్, హలో, నమస్తే. నేను మీ యాంకర్ జాకిర్ హుసేన్. తప్పులు అందరూ చేస్తారు, కానీ ఆ తప్పుని తెలుసుకొని రియలైజ్ అయ్యి మళ్ళీ కంబ్యాక్ ఇవ్వడం అనేది నిజంగా చాలా గ్రేట్ అని చెప్పుకోవాలి కొంతమంది విషయాలు. సో ఇప్పుడు ఎట్లా అని ఇప్పుడు అలేఖ్య చిట్టి పికిల్స్ గత కొన్ని రోజులుగా సోషల్ మీడియాలో హల్చల్ చేసింది. సో అయితే ఇప్పుడు అలేఖ్య చిట్టి పికిల్స్ మళ్ళీ కొత్త బిజినెస్ తోటి అమీర్పేటలో ఒక కొత్త షాప్ అయితే ఓపెన్ చేయబోతున్నట్టు వార్తలు అయితే వచ్చినాయి. సో దీని గురించి డిస్కస్ చేద్దాం. ప్రస్తుతం మనతోటి సినీ క్రిటిక్ dasari vignan ఉన్నారు. Welcome చెప్పేద్దాం. నమస్కారం అండి.
నమస్తే.
అయితే అలేఖ్య చిట్టి పికిల్స్ వాళ్ళు ఉన్నారు కదా, సో ఇంతకుముందు ఒక కస్టమర్ తోటి ఇష్టం వచ్చినట్టు మాట్లాడి అదంతా కొన్ని రోజులకు ఒక పెద్ద ఇష్యూ అయింది. అయితే ఇప్పుడు మళ్ళీ అప్పుడు ఆపేసిన అలేఖ్య చిట్టి అని చెప్పి ఆపేశారు. ఇప్పుడు మళ్ళీ కంబ్యాక్ ఇవ్వబోతున్నారు. అసలు ఏంటి, ఏం చెప్తారు?
యాక్చువల్గా మీకు తెలియని విషయం ఏంటంటే, మళ్ళీ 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 ఆ బూతుని రీకన్స్ట్రక్ట్ చేయండి ఒకసారి. ఫస్ట్ బూత్ని రీకన్స్ట్రక్ట్ చేయండి. నీ రేట్ అంత ఎక్స్పెన్సివా అన్నాడు వాడు, నీ పికిల్స్ అంత ఎక్స్పెన్సివా అనలా. అర్థమైందా? అండ్ పొద్దు పొద్దున్నే లేస్తేనే ఊరందరినీ బూతులతో తిట్టేవాళ్ళు కాదు వీళ్ళు. చాట్ ఎప్పుడైనా సరే అక్కడికే కట్ చేసి వేస్తారు, కానీ అది ఎప్పటి నుంచి వచ్చిందో నీ దగ్గర నీకు తెలియదు.
అవును.
అర్థమైందా? పచ్చళ్ళ ఏమేం పచ్చళ్ళు ఉంటాయి మీ దగ్గర, ఈ వెరైటీలని, ఇది మా మెనూ కార్డు, మీరే చేస్తారా ఇంకెవరైనా చేస్తారా, ఇలా గోకే కాల్స్ ఎక్కువ వస్తాయి. అర్థమైందా? రే కొంటావా కొనవా, మరీ అంత రేట్ ఎక్స్పెన్సివ్ అయితే మేము తట్టుకోలేము. అప్పుడు బూతు మాట్లాడింది. బట్ అనింది డబుల్ మీనింగ్.
ఎస్.
కాకపోతే ఏంటంటే వీళ్ళు ఇమీడియట్గా రియాక్షన్ అవ్వడానికి టైం పట్టింది. రీజన్ అంతలా వైరల్ అవుతుందని ఫస్ట్ ఎక్స్పెక్ట్ చేయలే ఓవర్ నైట్. ఇంకొకటి, వాట్సాప్ బిజినెస్ అకౌంట్ ఏదైతే ఉంటుందో చాట్లో ఎప్పటికప్పుడు వీళ్ళు తీసేస్తూ ఉంటారు, delete 24 hour disappear chats పెట్టుకుంటారు.
yes.
వాడు చేసిన చండాలాన్ని చెప్పడానికి ఆ పిల్ల దగ్గర ప్రూఫ్ లేకుండా పోయింది.
అవును.
సరే ఏదో ఒకటి అయింది ఏదో అనుకోని అని కాసేపు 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 ఇంకా అలాగే ఉంటే అది కాస్త డ్యామేజ్కి అయింది. నెక్స్ట్ సేమ్ ఇంకొక ఆడపిల్లతో కూడా చాట్ చేసింది కూడా అంతే. ముందు నుంచి ఉన్న చాట్ లేదు. అంటే మనిషికి ఎప్పుడు బూత్ వస్తుంది తెలుసా, బాగాసేపు ఓపిక పట్టి పట్టి పట్టిన తర్వాత నువ్వు రాగానే వచ్చేసి ఇది ఎంత అంటే ఎలా కొనే మొహమైనా నీది బోసిడీకి అని తిట్టావు నువ్వు. అర్థమైందా నీకు?
ఎందుకు తిట్టావు?
చాలాసేపు ఉండి అది చేసి ఇది చేసి అన్నీ ఇప్పి మొత్తం ఎంత చేసి పెద్ద పెంట చేసి ఆ తర్వాత అప్పటికి ఎంత 1000 రూపాయల 5 రూపీస్కి రాదా అంటే వాడికి కోపం వస్తుందిగా.
వస్తుంది.
నిజంగా మనం చేసే వేషాలు కూడా ఉంటాయి. అంటే ఎంత చేసినా కస్టమర్స్ are your దేవుళ్ళు, you should be very అదేంటిది ఫ్రస్ట్రేట్ అవ్వకుండా ఉండాలి అంటే కుదరదు. అర్థమైందా? మనిషి వల్లే ఇంకో మనిషికి డిస్టర్బెన్స్ ఎప్పుడైనా సరే. ఈ మనిషి సరిగ్గా వస్తే అవతలోడు ఏమి అండు, అది ఎవరైనా సరే. ఈ పిల్లలు కూడా ఫస్ట్ ఆన్లైన్లో పికిల్స్ బిజినెస్ చేద్దాం అనుకున్నారు.
ఎస్.
రీల్స్ చేస్తా చేస్తా ఫేమస్ అయ్యారు. ఈ పిల్లకి అద్దం చూసుకొని తలదూకునే అలవాటు ఉంది ఆ ముగ్గురికి, ఓకేనా. అలా సినిమాలు గట్రాలలో కూడా, సీరియళ్ళల్లో గట్రా కూడా ఆడిషన్లు గిడిషన్లు ఇచ్చుకుంటూ వాళ్ళు వీళ్ళు మెసేజ్లు చేస్తూ ఉంటారు ఇన్స్టాలో, అక్కడ మాకు షార్ట్ ఫిలింలో చేస్తావా, మా సినిమాలో చేస్తావా అని. ఏది జెన్యునో ఏది ఏదో చూసుకుంటూ ఒక వేలో వెళ్తుంటే అనుకోకుండా ఎలాగూ క్రేజ్ వచ్చింది, బోల్డ్ అంతమంది సబ్స్క్రైబర్స్ వచ్చారు, మనం ఏదైనా బిజినెస్ పెట్టుకుంటే బాగుంటుంది అని అనుకున్నప్పుడు పికిల్స్ చేద్దామని అన్నారు.
ఎస్.
అమ్మాయిల చేత అంటే ఏది ఇప్పుడు చక్కగా నీట్గా రెడీ అయ్యి కేరళలో అక్కడ ఇక్కడ కొంతమంది అమ్మాయిలు వంటలు చేస్తూ ఉంటారు వీడియోలు. సేమ్ దాన్ని మనం ఎందుకు చేయకూడదు అనుకున్నారు. డ్యాన్స్లు వేస్తా డ్యాన్స్లు వేస్తా వంటలు చేసుకుంటూ వెళ్ళిపోతారు గ్రూపులు. అలా వీళ్ళకి బాగా ఫాలోయింగ్ వచ్చింది. అయితే దీంట్లో 90% వాళ్ళు గోకేవాడే ఉంటాడు, 10% వాడే నిజంగా ఆ పచ్చడి ఏదో అవసరమయ్యి క్వాలిటీ నచ్చో, క్వాంటిటీ నచ్చో, రేటు నచ్చో కొనేవాడు ఉంటాడు.
ఎస్, అవును. రెగ్యులర్గా ఒక మామూలు ఒక అమ్మాయి కనిపిస్తేనే ఇన్స్టాగ్రామ్లో ఐడి ఉంటేనే నెంబర్ కావాలని పెట్టేస్తారు. మనం న్యూస్ ఛానల్లో చూస్తుంటాం,
నువ్వు పైగా ఒక డ్యాన్స్ వేసి రీల్ పెట్టావు అంటే నడుము బాగుంది, మెడ బాగుంది అంటారు 100%.
కామెంట్లు చేస్తూ ఉంటారు. అలాంటిది వీళ్ళు పికిల్స్ ఒక బిజినెస్కి నెంబర్ పెట్టి చేస్తే ఎన్ని కాల్స్ రోజుకి, ఎన్ని మెసేజ్లు వస్తుంటాయి.
ఇట్లాంటివన్నీ వస్తుంటే అవన్నీ చూసి చూసి ఫ్రస్ట్రేట్ అయ్యి వచ్చిన మాట అది.
ఎస్.
నెక్స్ట్ చాలామంది చాలా రకాలుగా అన్న తర్వాత కట్టలు తెంచుకొని అన్నం అంటే అది మనింది మంచి అని నేను అనట్లా, దానికి ఒక రీజన్ ఉంది, అది పట్టించుకోండి.
అవును.
పొద్దున్న లేచినప్పటి నుంచి రాత్రి పడుకునేంత వరకు బూతులతోనే మాట్లాడడానికి వీళ్ళేం పెద్ద ఇది కాదు. అవతల వాళ్ళు కూడా కొన్ని ఏదో అంటూ ఉంటారు. సో రెండు చేతులు కలిస్తేనే చెప్పట్లు, ఊరికే అవ్వదు. నేను ఎప్పుడు కూడా 2 వెర్షన్స్ ఆలోచిస్తాను. నిన్న ఈవెన్ ఇప్పుడు నిన్న అఘోరి శ్రీవర్షిని ఎపిసోడ్ ఉంది ఫర్ ఎగ్జాంపుల్. అఘోరి మంచిదా కాదా అనేది మనకి ఇక్కడ ముఖ్యం కాదు. శ్రీవర్షిని ఇక్కడ సేఫా అక్కడ సేఫా, అది మెయిన్ ఇంపార్టెంట్.
ఎస్.
అర్థమైందా? ఇట్లాంటివన్నీ ఉంటాయి. సో ఇప్పుడు ఇక అలేఖ్య చిట్టి విషయానికి వస్తే మొత్తానికి వీళ్ళు కంబ్యాక్ ఇవ్వచ్చు, పెద్ద విషయం కాదు అని అందరం అనుకున్నాము. అలాగే కంబ్యాక్ ఇచ్చారు. వచ్చినది పాపులారిటీ ఏదో రకంగా వచ్చింది కదా, దాన్ని ఉపయోగించుకుంటారు. ఇప్పుడు ఆ చెల్లి రమ్య మోక్ష, ఇప్పుడు ఏదో Ramya Moksha Pickles.
ఎస్.
నేను ముందు నుంచి ఆవిడేం ఇచ్చుకున్న వివరణ ఏంటంటే, మేము ముందే అసలు యాక్చువల్గా నేను సినిమాల్లో గట్రా నటించే టైంలోనే ఆడిషన్స్కి వెళ్ళేటప్పుడే పచ్చళ్ళ వ్యాపారం పెడదాం అనుకున్నాము. అప్పుడు నా పేరు మీదే అసలు యాక్చువల్గా ఉండాల్సింది. కాకపోతే మా డాడీ దగ్గరికి వెళ్ళి నేను అడిగాను, డాడీ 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 ఇప్పటికిప్పుడే నేను ఆడిషన్స్కి వెళ్తున్నాను కదా, నేను రేపటి రోజు పెద్ద హీరోయిన్ అయిపోయి మొత్తం మహేష్ బాబు, ప్రభాస్, జూనియర్ ఎన్టీఆర్, రామ్ చరణ్తో బాగా సినిమాలు చేసేటప్పుడు పేరు నా ఇన్స్టా అందరూ విపరీతంగా వెతికేస్తారు, అలా వెతికినప్పుడు పక్కన పికిల్స్ అని ఉంటే బాగోదు కదా, అందుకు సరే పోనీలేనన్న అక్క పేరు పెట్టేద్దాం అని చెప్పేసి అన్నాడు అని వివరణ ఇచ్చుకుంది.
అవును.
పర్లా, మంచి వివరణే, తప్పేం లేదు. కాకపోతే నెక్స్ట్ ఏం చెప్పింది, ఇక నుంచి కస్టమర్ రిలేషన్ మేనేజర్ని ఒకటి పెడుతున్నాను నేను, వాడు ఎవరికి ఫోన్లు వచ్చినా ఆవిడో లేదా వాడో వాళ్ళే హ్యాండిల్ చేస్తారు అని చెప్పింది. ఇక్కడ మళ్ళీ చిన్న పొరపాటు, అంటే మేము బూతులు మాట్లాడడం మానం అని చెప్పాలా, కావాలంటే ఇంకొక గొంతు కొత్త గొంతు ఇస్తాం మీకు, వాళ్ళు మీతో పద్ధతిగా చాట్ చేస్తారు, మేము మాత్రం మా పద్ధతి మార్చుకోమని చెప్పినట్టు ఉంది.
<chuckles> హ్మ్. అది కూడా చాలా పద్ధతిగా చెప్పింది ఈసారి.
అది పద్ధతిగా చెప్పి మా పద్ధతులు మేము మార్చుకోమనే విషయాన్ని చాలా పద్ధతిగా చెప్పినట్టు ఉంది.
అవును. హ్మ్.
బట్ గుడ్, కంబ్యాక్ ఇవ్వడం మంచిదే. అండ్ ఇకపోతే సోషల్ మీడియాలో కూడా వీళ్ళ గురించి బాగా వార్తలు వచ్చాయి. వీళ్ళు పెద్ద పెద్ద బిజినెస్లు చేసేస్తున్నారు, సూపర్ మార్కెట్లలో పెట్టేస్తున్నారు. అంబానీ కూడా ఈ పికిల్ బ్రాండ్ని కొన్నాడు. రేపటి నుంచి రిలయన్స్ అన్ని మార్టుల్లో అలేఖ్య చిట్టి అలేఖ్య చిట్టి అలేఖ్య చిట్టి ఉంటాయి. ఇట్లాంటివన్నీ సపరేట్ అవుట్లెట్లు తెరుస్తారు.
హ్మ్.
ఇక రామోజీరావు ప్రియా పికిల్కి షాకే, అలేఖ్య చిట్టి పికిల్స్ డైరెక్ట్ మార్కెట్లోకి వచ్చేసింది. ఇవన్నీ. సో జోక్స్ ఎపార్ట్, వాళ్ళు రావడం మంచిదే, తప్పేమీ లేదు. ఇంతకుముందు ఈ పిల్ల చేసిన దాంట్లో కూడా తప్పు నాకైతే కనపడలేదు, ఎవరికి కనిపించినా సరే తప్పు నాకైతే కనపడదు.
యెస్. హ్మ్.
ఎందుకంటే ఊరికే పొద్దున్న నేను నమ్మను. ఫస్ట్ ఆఫ్ ఆల్ పొద్దున్న లేచినప్పటి నుంచే ఊరికే ఎవరో మీ పచ్చడి రేట్ ఎంత అనగానే ఒరే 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 అని తిట్లు స్టార్ట్ చేయరు. మీకు అక్కడ కట్ అయింది కానీ అంతకు ముందు జరిగిన పురాణం మీకు తెలియదు. పోనీ చెప్పుకుందామంటే పాప మా పిల్ల దగ్గర కూడా లేదు.
హ్మ్.
అందుకని చెప్పి వాళ్ళు ఏం చేయాలో అర్థం కాక సైలెంట్ అయ్యి కూర్చొని ఒక ఎవడికో పెట్టకపోతే వీడికి వచ్చిందని ఒక కవరింగ్ ఇచ్చుకున్నారు. ఆ కవరింగ్ ఇవ్వాల్సిన అవసరం కూడా లేదు. అప్పుడు కూడా ప్రపంచం అంతా నమ్మల, నేను నమ్మే వీళ్ళని, ఆ కవరింగ్ కూడా అవసరం లే.
హ్మ్.
నెక్స్ట్ తర్వాత ఇప్పుడు ఇదేదో ఇది కూడా అవసరం లేదు. నువ్వు అలేఖ్య చిట్టి పేరు మీద మళ్ళీ రన్ చేసినా కూడా బాగానే ఉంటుంది, పెద్ద విషయం అయితే ఏం లేదు.
ఓకే. ఓకే. రియల్లీ నిజంగా thanks Vignan గారు. అట్లానే మీకు కూడా వ్యూవర్స్‌కి కూడా నిజంగా ఇలాంటి వాళ్ళని నిజంగా ఎంకరేజ్ చేయాలి. ఎందుకంటే ఎలాంటి బ్యాక్‌గ్రౌండ్ లేకుండా 3 లేడీస్ ఒక బిజినెస్ స్టార్ట్ చేద్దామని స్టార్ట్ చేసి ఒకసారి ఏదో ఒక చిన్న మిస్‌అండర్‌స్టాండింగ్ వల్ల ఒక చిన్న మాట అనడం వల్ల ఇక లో అయిపోకుండా దాన్ని మళ్ళీ కమ్‌బ్యాక్ తీసుకొని ఇట్లా రావడం నిజంగా హ్యాట్స్ ఆఫ్, చాలా గ్రేట్. నిజంగా వీళ్ళకి నిజంగా ఆల్ the best చెప్తున్నా. All the very best and thank you.